దేవుడు ఒక పాత్రగా నిన్ను చేయాలనుకుంటున్నాడు. షేప్లెస్గా ఉంచడు ఇప్పుడు మనల్ని, నిరాకారంగా ఉంచడం, షేప్లోనికి తీసుకురావాలని దేవుడు ప్రయత్నం చేస్తున్నాడు. ఆత్మికంగా నిన్ను కట్టాలని, ఆయన సారూప్యంలోకి మనల్ని మార్చాలని. మనం షేప్లెస్ అయ్యాం, సారూప్యాన్ని కోల్పోయాం. ఆయన సారూప్యాన్ని మనం కోల్పోయిన మనల్ని మరలా తిరిగి ఆయన సారూప్యంలోకి మార్చడం కోసం అనునిత్యము ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. మనం ఏం చేయాలంటే, ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మనలో ఉన్న ప్రతి లోప పాపాలన్నీ దేవుని దగ్గర ఒప్పుకోవాలి. నిరాకరించొద్దు, దయచేసి త్రోసిపుచ్చుకోవద్దు దేవుని వాక్యాన్ని. ఆయన మాట్లాడుతున్నప్పుడు అవును డాడీ, నిజమే, నాలో ఈ లోపం ఉంది, ఈ పాపం ఉంది, జ్ఞాపకం చేసుకో. ఒక్కొక్కసారి ఆయనకి ఇష్టం లేని పనులు ఎన్ని చేస్తున్నాం, ఆయన వద్దన్న పనులు ఎన్ని చేస్తున్నాం, ఆయనకి లోబడకుండా ఎంతగా బ్రతుకుతున్నాం మనం. అవన్నీ గమనించుకొని, నిజమే డాడీ, నాలో ఈ లోపం ఉంది కనుక నాతో మాట్లాడుతున్నావు. మనకు అది అవసరం లేనప్పుడు దేవుడు అది మాట్లాడు, మనకు అవసరం కనుకే మనతో మాట్లాడతాడు ప్రభు. అందుకనే ఆయన మాట్లాడుతున్నప్పుడు దావీదు ఒప్పుకున్నట్లుగా మనం కూడా ఒప్పుకొని పశ్చాత్తాపడి క్లీన్ అయ్యి మళ్ళీ అదే మార్గంలో నడవకూడదు. మళ్ళీ దేవునికి ఇష్టమైన బ్రతుకును, దేవునికి మనసున్న కార్యాలను జరిగిస్తూ, దేవునికి లోబడి, దేవుని హత్తుకుని, దేవుని కొరకే జీవించడం మనం నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మనం దేవుని రాజ్యానికి మనం చేరుకోగలుగుతాం.